BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. మూడు డీసిల్టేషన్ పాయింట్ల నుండి ఉచిత ఇసుక సుమారు ఒక లక్ష ముప్పై ఏడు టన్నుల ఆరు వందల అరవై ఎనిమిది మెట్రిక్ టన్నులు ఇసుక స్టాక్ యార్డ్ పాయింట్ నందు పారదర్శకంగా, ఉచితంగా ప్రజలకు అందుబాటులో ఉంటుంది. ఇసుక అక్రమ రవాణా ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపేక్షించేది లేదు. తప్పకుండా చర్యలు ఉంటాయి. ఇసుక రీచ్ నందు ఉదయం ఆరు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు మాత్రమే ఇసుక రవాణా మరియు తవ్వకాలు చేపట్టాలి. జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్. తిరుపతి. ప్రజలకు అందుబాటులో పారదర్శకంగా, ఉచితంగా ఇసుక అందేలా ప్రభుత్వం ఇసుక ద్వారా ఎలాంటి ఆదాయం ఆశించకుండా పలు చర్యలు చేపట్టింది. ఈ నెల పదహైదు లోపల జిల్లాలో మూడు డీసిల్టేషన్ పాయింట్ల నుండి సుమారు ఒక లక్ష ముప్పై ఏడు వేల ఆరు వందల ఎనభై ఆరు మెట్రిక్ టన్నుల ఇసుక స్టాక్ యార్డ్ పాయింట్లను పారదర్శకంగా, ఉచితంగా ప్రజలకు అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకుంటున్నామని జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ, ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ప్రభుత్వానికి ఇసుక ద్వారా ఎలాంటి ఆదాయం ఆశించకుండా ప్రజలకు అందుబాటులో పారదర్శకంగా ఇసుక అందేలా పలు చర్యలు చేపట్టిందని తెలిపారు. ఈ ఉచిత ఇసుక విధానంలో తిరుపతి.